హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. ఆ పార్సల్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. అమ్మవారి ఫేస్ అండి. VaralakshmiVratham వస్తుంది కదండి, కలసాన్ని పెడతాం. ఆ కలసానికి ఈ అమ్మవారి ఫేస్ని పెడితే ఇంకా చాలా అందంగా ఉంటుంది కదా అని బుక్ చేశామండి. అయితే అమ్మవారి ఫేసు చూడండి ఎంత బాగుందో. కలసాన్ని కట్టేందుకు వెనకాతల చిన్న తాళ్ళు ఇచ్చారండి. అలాగే అమ్మవారి ఫేస్ పైన చిన్న చిన్న స్టోన్స్తోని చిన్న పూసలతోని అలంకరణ చేసి అందంగా నీట్గా చక్కగా ఉండేలా చేశారండి. అలాగే ముక్కు పుడక, చెవులకి దిద్దులు, పాపిడిలో సింధూరం వలె ఎర్రటి పూసలు, అలాగే మెడలో చిన్న చిన్న పూసలు ఉన్నాయండి. అమ్మవారి ఫేసు అందంగా నీట్గా డెకరేట్ చేశారండి. ఇది నాకు మీషోలో చాలా తక్కువ రేటుకే వచ్చింది. మీకు కూడా కావాలంటే బైలో లింక్ ఉంది, క్లిక్ చేయండి. ఇప్పుడు వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.